సంబంధించి డిఎస్సికి సంబంధించిన రిజల్ట్స్ అయితే రిలీజ్ అయినాయి కదా. సో దానికి సంబంధించి మెరిట్ లిస్ట్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి, సో దాని గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాము. అలాగే మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ ఏ అంశాలు ఉంటాయి అనేది అయితే మనం చూద్దాము. వీడియోలోకి వెళ్తే ఏపీడిఎస్సి ఫలితాలు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి మెరిట్ జాబితా ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ఏపీడిఎస్సి జిల్లా ఎంపిక కమిటీ ఉపాధ్యాయ నియామకం రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సి నియామక పరీక్ష ఫలితాన్ని అధికారిక వెబ్సైట్లో అయితే ప్రకటించింది. తన అధికారిక వెబ్సైట్లో అయితే ప్రకటించింది. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ అయినటువంటి A P D S C dot A P C F S F S S dot ఇన్లోనికి link లింక్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి ఆ తర్వాత మెగా డిఎస్సి పరీక్షల కోసం వారి స్కోర్ కార్డుని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మరొకసారి వెబ్సైట్ చెప్తున్నానండి, A P D S C dot A P C F S S dot in. దాంట్లోకి వెళ్ళి స్కోర్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాలకి సంబంధించి రాత పరీక్ష జూన్ ఆరో తేదీ నుంచి జూలై ఆరో తేదీ వరకు జరిగింది. సో అభ్యర్థులు యూజర్ నేమ్ పాస్వర్డ్తో సహా లాగిన్ అయ్యి ఆధారాలను లింక్ని ఉపయోగించాలి. పాస్వర్డ్కి సంబంధించి కానీ అలాగే యూజర్ నేమ్ని కానీ ఉపయోగించి వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి తమ యొక్క డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటి అంటే డిఎస్సికి సంబంధించి teacher recruitment twenty twenty five కోసం గతంలో విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం సీటెట్ మరియు ఏపీటెట్ అర్హత మార్కులు వచ్చేసరికి ఓసీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు నైంటీ, బీసీ అభ్యర్థులకు seventy five, S C S T P W B D మరియు ఎక్స్ సర్వీస్ మెన్లకి అలాగే కేటగిరీలకి సంబంధించి ఉంటాయి మార్కులు అయితే ఉంటాయి. డీటెయిల్స్ అయితే చూద్దాము. ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్ని సందర్శించండి. వెబ్సైట్ ఏంటి అంటే A P D S C dot W W W dot A P D S C dot A P C F S S dot in అనే వెబ్సైట్ని సందర్శించాలి. అడ్మిట్ కార్డుకి వెళ్ళి అడ్మిట్ కార్డుపై లింక్ చేయాలి. అలాగే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత వివరాలు నమోదు చేయండి. అలాగే ఏపీడిఎస్సి ఫలితాలు పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. భవిష్యత్తు సూచన కోసం ఇది మనం సేవ్ చేసుకుంటే చాలా మంచిది. ఏపీడిఎస్సికి సంబంధించి స్కోర్ కార్డుకు పేర్కొన్న వివరాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఏపీడిఎస్సి ఫలితాలు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి స్కోర్ కార్డు అధికారిక వెబ్సైట్లో ఏమేమి ఉంటాయి అంటే అభ్యర్థి యొక్క పేరు, అలాగే వర్గము, పరీక్ష తేదీ, విషయ వివరాలు, పొందిన మార్కులు, మొత్తం మార్కులు, ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో డిఎస్సి రిక్రూట్మెంట్ కోసం స్కోర్ కార్డ్ వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అంటే కనుక డిఎస్సి ఎంపిక కమిటీ ఏం చేస్తుంది అంటే టీచర్ రిక్రూట్మెంట్ కోసం ఎంపిక ప్రకారం ఒక షార్ట్ లిస్ట్ అయితే తయారు చేస్తుంది. ఆ షార్ట్ లిస్ట్ తీసుకున్న తర్వాత తదుపరి రౌండ్కి హాజరవ్వాలి. ఆ తర్వాత అది వ్యక్తిగత ఇంటర్వ్యూ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్, అలాగే పోస్టుల వారీగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అలాగే అభ్యర్థులు అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్లు మరియు ఇతర అన్ని ఇతర ధృవీకరణ పత్రాలను ఉపయోగించి వెరిఫికేషన్ రౌండ్కి హాజరవ్వాలి. అభ్యర్థులు దరఖాస్తు ఫారంని సమర్పించినటువంటి ప్రదర్శన విద్యా టెట్ స్కోర్ కార్డు, కేటగిరీ సర్టిఫికెట్లు, ఇతర కీలకమైన పత్రాలతో సహా అన్ని కీలకమైన పత్రాలు అయితే సమర్పించాలన్నమాట. అక్కడ చూపించాలి మనకి ఏవేవైతే మన సర్టిఫికేట్ వెరిఫికేషన్స్లో అడిగారో అవన్నీ కూడా మనం చూపించాల్సి ఉంటుంది. సో ఇదంతా వ్యక్తిగత ఇంటర్వ్యూలో జరుగుతుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.